దేశానికి అన్నం పెట్టింది రైతన్న అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఆ అనుబంధం ఎవరు చెరపలేనిది మన రాష్ట్రం వ్యవసాయ ఆధార రాష్ట్రం దీనివల్ల ఎక్కువ మంది భూమిపైనే ఆధారపడతారు నేను అందుకే స్పష్టంగా ఆలోచించాను ఒకటి మీ భూమి మళ్ళీ నేను విషయాలు చెప్తాను దానికి కావలసిన ఇవ్వడం అదే విధంగా సాగు కూడా ఎందుకంటే మనం అందరం గుర్తుపెట్టుకోవాలి నిన్న కూడా ఒక మీటింగ్ పెట్టుకొని సాగునీటి సంఘాల మీటింగ్లు పెట్టుకొని నేను ఎక్కడికక్కడ సమీక్షలు చేస్తున్నాను నా జీవితంలో ఒకటి కోరిక ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి అది కూడా కర్నూలు జిల్లాలో ఉండే పశ్చిమ తాలూకాలకు నీళ్లు ఇచ్చినప్పుడే రాష్ట్రం మొత్తం నీళ్లు ఇచ్చినట్టు అవుతుంది అందుకని వివాదాలు లేని భూములు పుష్కలంగా ప్రతి ఒక్క ఎకరాకు నీరు లాభాలు తెచ్చే సాగు రైతు అప్పుల పాలయ్యే సాగు కాదు పంటల విధానం మారుతా ఉంది టెక్నాలజీ వచ్చింది దీనికి అనుగుణంగా నేను కూడా ముందుకెళ్తున్నాను అందుకని మీ అందరి సహకారం అవసరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరే చూశారు ఎన్నికల ముందు ఒక మాట చెప్పాం మళ్లీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి అందుకే కూటమి కట్టాం నేను పవన్ కళ్యాణ్ గారు బిజెపి నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో అందరం కలిసి ఒక కూటమి కట్టాం ఆ రోజు ఒక మాట చెప్పాను మీకు అందరికి గుర్తుండాలి ేమ కార్యక్రమాలు సూపర్ సిక్స్ అని చెప్పాను ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశామా లేదా ఒకసారి గుర్తు చేసుకోండి రెండు అభివృద్ధి పరిగెత్తిస్తానని చెప్పాం ఈరోజు మీరు ఒక పక్కన సాగునీటి ప్రాజెక్టులు గాని అమరావతి గాని పోలవరం గాని ఇంకో పక్క ఇండస్ట్రీస్ గాని ఒకప్పుడు మీరు ఓర్వకల్లో చూస్తే ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చాయి ఓర్వకల్ని సర్వనాశనం చేసి ఇండస్ట్రీస్ రాకపోతే ఈరోజు పరిశ్రమలు వచ్చే పరిస్థితికి వచ్చాయి అదే మరిగా రోజు అతి ముఖ్యమైన సమస్య మనం మాట్లాడుకుంటున్నాం భూమి మీ తాత ముత్తాతల మీకు ఇచ్చిన ఆస్తి వారసత్వంగా వచ్చిన ఆస్తి నేను ఎన్నికల ముందు చెప్పాను మీ భూమి మీద వేరే వాళ్ళ ఫోటో ఏడు ఏంటి మీరిచ్చారా మీ తాత ఇచ్చాడా మీ ముత్తాతిచ్చాడా ఎవరిది ఆ భూమి మీ కష్టార్జితం మీ నాన్న ఇచ్చాడు మీ తాత ఇచ్చాడు వారసత్వంగా మీకు వచ్చిన భూమి ఆ భూమి మీద ఆయన ఫోటో అంటే ఏమనుకున్నాం నేను చెప్పాను ఇది మంచి పద్ధతి కాదు అందుకే ఈ రోజు మీరు చూస్తున్నారు నేను ఇచ్చిన పట్టాదారు పాస్బుక్ కుదిస్తే రాజముద్రతో ముద్రతో కూడా ట్యాంపర్ చేయకుండా ఫుల్ ప్రూఫ్ గా మీకు ఇస్తాన్నాను ఇచ్చానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఒక దురుద్దేశం ఉంది దీంట్లో మీరు గుర్తుపెట్టుకోవాలి మళ్లీ మర్చిపోతే కష్టాలు మళ్ళా వస్తాయి ఆ రోజు వాళ్ళు ఆలోచించింది తప్పుడు విధానాల ద్వారా మిమ్మల్ని బానిసలుగా చేయాలని ఆలోచించారు అంటే ఒక ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కూడా తెచ్చారు మీ భూములన్నీ ఒక ల్యాండ్ టైట్లింగ్ పరిధిలోకి తీసుకొచ్చి ఎక్కడన్నా విభేదాలుంటే ఎవ్వరికి అప్పీల్ చేయడానికి లా కోర్టుకే పోవాలి రెండోది దాన్ని ఇప్పుడు ఇక్కడ ఎవరు కలెక్టర్ గారు ఉన్నారు ఎంఆర్ఓలు ఉన్నారు వీళ్లు పెత్తనం చేస్తారు ఆ రోజు అట్టు కాకుండా ఆయన సొంత మనుషులు పెట్టుకున్నాడు పులివెందలు నింది తెచ్చి అంటే మీ జుట్టు ఆయన చేతుల్లో పెట్టుకున్నాడు మీరు ఎప్పుడన్నా కానీ ఓటు వేయకపోతే జుట్టు బట్టి లాగడానికి జుట్టు జుట్టుకడానికి ఆ రోజు ప్రయత్నం చేశాడు అవునా కాదా అని అడుగుతున్నా నేను ఆ రోజు చెప్పాను ఇది అన్యాయం అని చెప్పాను మూడోది మీ పొలం గట్లు దగ్గర సర్వే నెంబర్ రాళ్లేసి గెలాక్సీ గ్రనేట్ తీసుకొచ్చి ఆయన బొమ్మ వేసుకుని ఇంట్లో పట్టాదారు పాస్ పుస్తకం ఆయన ఫోటో చూడాలి పిల్లలు స్కూల్కు పోతే ఆయన ఫోటో చూడాలి భూమి దగ్గర పోతే ఆయన ఫోటో చూడాలి ఇది శాటిజం కాకపోతే ఏటి తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఏడు వందల కోట్ల రూపాయలు సర్వే రాళ్లకు తగలేసిన పెద్ద మనిషి మొత్తం వ్యవస్థను భ్రష్ పట్టించారు ఒక్క విషయాడు గుర్తుపెట్టుకోవాలి ఎంత దుర్మార్గుడంటే అంత దుర్మార్గుడు నేను ఒక ఉదాహరణ చెప్తున్నా నిన్నే ఒక వస్తే నేనే షాక్ అయ్యా చాలా జరిగాయి ఇటీవల నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత సమస్యలు వస్తున్నాయంటే అర్జీలు వస్తున్నాయంటే నూటికి ఎనభై శాతం భూ సమస్యలు ఈ దుర్మార్గులు ఏం చేశారంటే మీ భూమి మీద ఉంటే ఆ ఊరిలో ఒక చోటా నాయకుడు ఉంటాడు ఆ చోటా నాయకుడు కూడా ఒక రౌడీ వాళ్ళు మీ భూమి అడుగుతారు మీరు ఇవ్వనంటే రికార్డు లో ట్వంటీ టూ ఏ కింద పెడతారు మీ భూమి ఇరవై రెండు ఏ కింద రికార్డు లో పెడితే ప్రభుత్వ భూమి అయిపోతుంది అంటే మీరు ఒప్పుకుంటే తక్కువ ధరకిస్తే మీరు లావాదేవీలు అవుతాయి ఒప్పుకోకపోతే ప్రభుత్వ భూమి అయిపోతుంది ఇట్లా కొన్ని లక్షల ఎకరాలు ప్రైవేట్ భూముల్ని ప్రభుత్వ భూములుగా పెట్టేశారు ఒక ఉదాహరణ చెప్తున్నా ఇవన్నీ చాలా వచ్చాయి మాకు నిన్నే ఒక షాక్ అయ్యా దీనికి సమాధానం చెప్పమని వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల్ని ఆనాటి ముఖ్యమంత్రి కోరుతున్నాం ఈరోజు మీరు చూస్తే ఒక అతను వచ్చి తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్నాడు ఆయన మా లేదు ఇల్లు కట్టుకున్నాడు బాగానే ఉంది ఆయన ఇల్లు కట్టుకుంటే ఆయనకు ఒక హెలిప్యాడ్ కావాల్సి వచ్చింది హెలిప్యాడ్ కావాల్సి ఏం చేయాలి భూమి అన్న కొనుక్కోవాలి